కావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir.
గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు గారు కడియం శ్రీహరి గారిని.
మా విన్నపం ఏమనగా, అందరి దగ్గర చాలా మంది చేసినటువంటి మా సభ్యులు, వారి కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఆర్థిక సాయాన్ని పదిహేను వేల రూపాయలుగా మేము నిర్ణయం డ్రైవర్ దగ్గర ఆహ్వానిద్దామనుకున్నాము. కానీ మీకు నీడనివ్వడానికి అక్కడ ఈ ఫంక్షన్ హాల్ లాంటిది లేదు. అందుకే మా మనసులో ఉన్న కోరిక ఏంటంటే ఒక చిన్న మినీ ఫంక్షన్ హాల్ లాంటిది.
వైస్ చైర్మన్ రండి రండి. యాభై శాతం మీరు ఏ టెన్షన్ పడకండి. బెల్లి వెంకన్న గారు, టిఎస్సిసి మాజీ చైర్మన్ డాక్టర్ రమేష్ గారు, కట్ల జగన్ గారు, లక్కాకుల జగన్, డాక్టర్ జగన్. రండి మీరు సంఘ సేవకులు మీరే రాకపోతే ఎట్లా? రండి రండి.
ఇందిరమ్మ కమిటీ సభ్యులు తోట సోమయ్య గారిని పైకి రావాల్సిందిగా.
సిఐ గారు, ఎస్ఐ గారు.
ఆ కులస్తులో కుటుంబాలకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే ఈ పరపతి సహకార సంఘం ద్వారా రుణ సహాయం చేయడము, దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాన్ని పరపతి సహకార సంఘం ద్వారా ఆదుకునే ప్రయత్నం చేయడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో మీరు ప్రథమ వార్షికోత్సవము జరుపుకుంటున్న సందర్భంగా ముందుగా మున్నూరు కాపు కుటుంబ సభ్యులకు, సోదరిమణులకు, సోదరులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో మీ పరపతి సంఘం మరింత అభివృద్ధి చెందాలని, శివునిపల్లి గ్రామంలో ఉన్న కాపు కులస్తులందరూ ఏ రకమైన అభిప్రాయ భేదాలకు అవకాశం ఇవ్వకుండా, రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా కలిసి ఉండాలని, మీరు కలిసి ఉంటే అది మీకు బలాన్ని ఇస్తుంది అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడే సోదరులు చెప్పారు, పరపతి సహకార సంఘంలో రెండు వందల మంది సభ్యులు చెప్పారు. ఇది చాలా పెద్ద సంఖ్య. ఒక గ్రామంలో రెండు వందల మంది ఒక పరపతి సహకారంలో ఒక కులం వాళ్ళు చేరడం అంటే చాలా గొప్ప విషయం. ఇది ప్రారంభించడమే కాకుండా దీన్ని వచ్చే సంవత్సరాల్లో మరింత ఆర్థికంగా బలోపేతం చేస్తూ శివునిపల్లి పరపతి సహకార సంఘం ఉమ్మడి జిల్లాకే కాదు రాష్ట్రానికి ఆదర్శంగా నిలవడాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మన శివునిపల్లి గ్రామంలో ఎవరైనా పేద కుటుంబం నుంచి ఒక పేద విద్యార్థి, ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ మంచి మార్కులు తెచ్చుకొని ఏదైనా ఇంజనీరింగ్లో, మెడిసిన్లో సీట్ సంపాదిస్తే వారిని ప్రోత్సహించే విధంగా మీరు సహాయం అందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
ఆ రకంగా విద్యార్థులను కూడా ప్రోత్సహించడం, ఆర్థికంగా లేని వాళ్లకు రుణ సహాయం చేసి వాళ్ళు ఆర్థికంగా నిలబడే విధంగా, వ్యాపారాలు చేసుకునే విధంగా ప్రోత్సహించడం, ఎవరైనా దురదృష్టవశాత్తు చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడకుండా ఆదుకోవడం మీరు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి ఈరోజు నేను ఇక్కడికి వచ్చిన సందర్భంగా మాకు ఒక మినీ ఫంక్షన్ హాల్ కావాలి, మీరు తప్పకుండా మాకు మంజూరు ఇవ్వాలని అడిగారు. నేను జఫర్గఢ్ గ్రామంలో కూడా మండల మున్నూరు కాపు భవనానికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చాను. కానీ ఆ భవనము ఇంతవరకు పూర్తి కాలేదు. మొదట్లో ఉన్నంత సంబరం తర్వాత ఉండలేదు. కాబట్టి మీరందరూ మాట ఇస్తే మేము మా పరపతి సహకార సంఘం ద్వారా అవసరం అనుకుంటే కొన్ని నిధులు కలుపుకొని మేము మా మినీ ఫంక్షన్ హాల్ కట్టుకుంటామని మీరు మాట ఇస్తే నేను మంజూరు ఇస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కట్టుకుంటారా? యాభై మొత్తం డబ్బులు ఎన్ని ఉన్నాయి? ఒక కోటి రూపాయలు ఉన్నాయా? నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వచ్చాను. నేను ఎవరో తెలియకుండా ఆనాడు మీరందరూ నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించి రాష్ట్ర స్థాయిలోనే నాకు ఒక గొప్ప గుర్తింపు మీ ద్వారా వచ్చింది, మీ ఆశీర్వాదం ద్వారా వచ్చింది. అదేవిధంగా మొన్నటికి మొన్న రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ నేను ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కడియం శ్రీహరి గారు గెలిస్తే ఎమ్మెల్యే అయితే అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతోనే నాకు ఓట్లేసి గెలిపించారు. ఆ తర్వాత మా అమ్మాయి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ ఎంపీగా పోటీ చేస్తే కడియం శ్రీహరి కూతురు మా నియోజకవర్గం బిడ్డ అని ఆలోచించి కడియం కావ్య కూడా బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించారు. అందుకు మీ అందరూ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారం చేస్తూ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా శివునిపల్లి గ్రామానికి వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కొంచెం కోపపడుతూనే ఉన్నాను. మీకు ఒక శివునిపల్లి ఉందా, ఒక మున్నూరు కాపులు కూడా అని అంటలేము. అయినా కూడా మీ ఐక్యతను చూసి పరపతి సహకార సంఘం ద్వారా తప్పకుండా నేను ఇచ్చిన నిధులను మీరు సద్వినియోగం చేసుకుంటారనే ఒక నమ్మకంతో మీరు ఫంక్షన్ హాల్ నిర్మాణానికి నేను ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నాను చెప్పి ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే మీకు ఆర్డర్ కాపీ ఇస్తాను. వెంటనే టెండర్లు పిలుస్తాను, మీరు పనులు ప్రారంభించండి. ద్వితీయ శివునిపల్లి మున్నూరు కాపు పరపతి సహకార సంఘం ద్వితీయ వార్షికోత్సవం రోజు మన ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవం చేసుకోవాలి. ఆ ఫంక్షన్ హాల్లో మనం మీటింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? Okay, right, good. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, అందరికీ నమస్కారం.